శుభమస్తు. శ్రీరామ జయం. శుక్రవారం నాడు అమ్మవారిని పూజిస్తే ఆర్థికంగా బలపడతాం. ఇది నిజమా లేక కాకతాళీయంగా అందరూ చేస్తున్నారు కాబట్టి మనము చేద్దాం అనే ఆలోచనలోంచి వచ్చిన వాస్తవిక ఆలోచనకు రూపమా? శుక్రవారానికి అమ్మవారికి ఉన్న సంబంధం ఏమిటి? అమ్మవారి పూజ శనివారం నాడు చేస్తే అమ్మవారు అంగీకరించదా? గురువారం నాడు చేయకూడదా? అలాంటప్పుడు గురువారం నాడు గురువారానికి అమ్మవారి పేరుతో కూడా మనం పిలుస్తామే లక్ష్మీవారం అనేసి, ఇది ఎలా ఏర్పడింది? శాస్త్ర ప్రమాణాలలో అమ్మవారిని శుక్రగ్రహం ఆధిపత్యం ఉన్న వారం కారణంగా శుక్రుని అనుగ్రహంతో మనకు లభించేవి సంపదలు, భౌతికమైనటువంటి డబ్బు, బంగారం, లోహాలు, కరెన్సీ, అధికారం, పదవి, ఇవన్నీ కావాలి. వీటిని ఇచ్చేటటువంటి గ్రహం శుక్రుడు. శుక్ర ఆధిపత్యం కలవారం శుక్రవారం. భౌతికమైన సంపదలు కావాలి అంటే ఆ మహాలక్ష్మిని శుక్రవారం నాడు పూజించాలి. అలా కాక లక్ష్మి అంటే లక్ష్యార్థే, సూచ్యార్థే, రోచనార్థే అనే వ్యుత్పత్తి క్రమంలో ఆరోగ్యము అని అర్థం. మనకు ఆరోగ్యం కావాలి, మన మంచి కోరే వారి సంఖ్య పెరగాలి, మన మాట పది మందికి ఆమోదయోగ్యంగా ఉండాలి. ఈ కోరిక కలవారంతా లక్ష్మీదేవిని గురువారం నాడు పూజించాలి. అలాగే ఆరోగ్యంలో ఇంకొక కోణం కూడా ఉంది, అరోగదా, రోగాలు లేకుండా జీవించాలి. ఎంతో డబ్బు ఖర్చు పెడితే కానీ రోగాలు రావు. మనకుండేటటువంటి దుర్వ్యసనాలు, అలవాట్లు, కాల వ్యవహారం, కాలాన్ని వృధా చేయడం, వీటి కారణం చేత ఖర్చు పెట్టి మరీ అనేక వస్తువులు ఖరీదు చేసి తింటే కానీ కొత్త రోగాలు రావు. అవి ఏవీ రాకుండా ఉండాలి. శనివారం నాడు బద్ధకం పోగొట్టుకుంటే అది ఆరోగ్య లక్ష్మి అనుగ్రహం. కాబట్టి అమ్మవారిని ఆరోగ్యం కావాలనే వారంతా కూడా శనివారం నాడు ఆరోగ్య లక్ష్మి రూపంలో ఆరాధన చేయాలి. ఉద్యోగ లక్ష్మి ఆదివారం నాడు ఉద్యోగపరమైన అభివృద్ధి కావాలి. నచ్చిన ఉద్యోగం చెయ్యాలి, లేదా చేసే ఉద్యోగం నచ్చే విధంగా మార్చుకోగలగాలి. రెండు వేరే వేరే అంశాలు. ఏ ఉద్యోగం మనం చేస్తున్నామో దానిని నచ్చే పనిగా మార్చుకోగలగడం ఆత్మవిశ్వాసానికి ప్రతీక. అలాంటి ఆలోచనలు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కలుగుతాయి. సానుకూల దృక్పథం అంటాం దీన్నే, పాజిటివ్ యాటిట్యూడ్ అని ఆంగ్లంలో. ఇలాంటిది కరగాలి, పెరగాలి. ఆదివారం నాడు అమ్మవారిని అరటి పళ్ళతో పూజించాలి.
ఈ క్రమంలో చూచితే సోమ, మంగళ, బుధ, గురు ఈ నాలుగు రోజులు కూడా అమ్మవారిని మల్లె పువ్వులతో, తెల్లని చామంతులతో, పాలతో సోమవారం నాడు, ఎరుపు రంగు వస్త్రాలతో, గులాబీ పువ్వులతో, మందారం పువ్వులతో మంగళవారం నాడు, ఆకుపచ్చగా ఉండేటటువంటి పువ్వులతో, అలాగే ఇతరంగా లభించేటటువంటి ఆకుపచ్చని వర్ణంలో ఉండేటటువంటి దినుసులతో, పెసలతో, పదార్థములతో అమ్మవారిని సేవించడం బుధవారం నాడు, పసుపు రంగు పుష్పాలతో గురువారం, తెల్లని పుష్పాలు శుక్ర సంబంధితంగా శుక్రవారం నాడు స్తోత్రం చేయాలి. ప్రతిరోజు అమ్మవారిని స్తోత్రం చేసే విధానం ఒకటి ఉంది. అమ్మవారిని అష్టలక్ష్ములు అన్న పేరిట మనం స్తోత్రం చేస్తూ ఉంటాం. కానీ వారానికి ఏడే రోజులు. మరి ఎలా చేయడం అన్నప్పుడు ఈ ఏడింటికి ప్రతీకాత్మకంగా ఉండే ఒకే ఒక్క పేరు, నామం శ్రీయై నమః. ప్రధాన ద్వారానికి పైన శ్రీం అనే బీజాక్షరాన్ని చందనంతో రాయాలి. పసుపులో చిటికెడంటే చిటికెడు కాసింత మాత్రమే సున్నం కలిపితే మనకు లభించేది చందనం. సున్నం బెల్ల వేసిన గోడ అయితే కేవలం పసుపులో పాలు లేక నీరు కలిపితే ఆ గోడ పైన రాయగానే చందన వర్ణంలో కాషాయం, ఎరుపు వర్ణంలో ఈ బీజాక్షరం వెలిగిపోతుంది. ప్రధాన ద్వారానికి పైన శ్రీం అనే బీజాక్షరం రాయడం, ద్వారానికి ఇరువైపులా శుభం లాభం అని వ్రాయడం. ఇలా వ్రాసినట్లయితే ఆ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మంచి మనసుతో పది మంది క్షేమాన్ని కోరడం, ప్రధాన ద్వారాన్ని అలంకరించుకోవడం, లక్ష్మీప్రదంగా జీవితాన్ని మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంది. ఏ ఇంట్లోని వారంతా కూడా సదా చిరునవ్వులు చిలకరిస్తూ, పలకరిస్తూ, చిరునవ్వులతో అందరినీ సావధానపరిచే విధంగా మాట్లాడుతూ అందరి క్షేమాన్ని కోరుతారో అలాంటి ఇంట తప్పక మహాలక్ష్మి శాశ్వత స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ప్రధాన ద్వారం పైన శ్రీం అనే బీజాక్షరం రాద్దాం. శుభం లాభం అనే రెండింటిని తెలుగులో కానీ దేవనాగరిలో కానీ ప్రధాన ద్వారానికి ఇరువైపులా వ్రాద్దాం. ఇంటిని లక్ష్మీప్రదంగా మార్చుకుందాం. మనస్సును లక్ష్మీ నివాస స్థానంగా మార్చుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.